Praise the Lord. యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని చూసుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ యోహాను ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి అని అతను కోరుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా ఏమని ప్రార్థన చేయాలంటే, నా ఆత్మీయ జీవితము వర్ధిల్లాలి, భౌతికంగా కూడా నేను వర్ధిల్లాలి. ఇది దేవుని చిత్తమై ఉన్నది కదండి. ఆత్మీయ జీవితంలో నీవు అభివృద్ధి చెందితే భౌతికంగా కూడా నీవు ఆశీర్వదింపబడతావు. కొంతమంది ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడతా ఉన్నారు, కొంతమంది అప్పులు ఎక్కువైపోయినాయని చింతిస్తా ఉన్నారు కదండి. అక్కడి నుంచి ఇక్కడ నుంచి వడ్డీలకు తెచ్చుకొని చాలా టెన్షన్లో, ప్రాబ్లంలో ఉంటా ఉంటారు. అయితే నీ ఆత్మీయ జీవితంలో నీవు అభివృద్ధి చెందగలిగితే భౌతికంగా కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును దేవుడు దీవించినాడు, ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినాడు, యాకోబును బహు సమృద్ధి గల వ్యక్తిగా దేవుడు చేసినాడు. ఎందుకంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచినారు, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందినారు, దేవుని వాగ్దానాల కోసం నిరీక్షణ కలిగినారు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న నీవు మరి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందుతున్నావా? ప్రతిరోజు నీవు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన జీవితం నీకుందా? మరి బైబిల్ చదివే అలవాటు నీకుందా? మరి యూట్యూబ్లో చక్కగా వాక్యాలు వస్తూ ఉన్నాయి కదండి. మరి ఈ వాక్యాలు విని నీవు బలపడుతున్నావా? పదే పదే వినాలండి. వాక్యం ఒక్కసారి వింటే మన మనసుకు కొన్నిసార్లు ఎక్కదు. మనం పదే పదే వినడం ద్వారా ఆత్మీయంగా బలపడతాము, ఆత్మీయంగా మనము అభివృద్ధి చెందుతాము, ఆధ్యాత్మికంగా మనము వృద్ధి చెందుతాము. తద్వారా భౌతికంగా కూడా మనము ఆశీర్వదింపబడతాం. ఉదయమునే లేచి ప్రార్థన చేయడము అనేది ఒక మంచి అలవాటు అండి. తిరిగి రాత్రి వచ్చినప్పుడు కూడా ప్రభువా నన్ను ఇంతవరకు క్షేమంగా కాపాడినావని ప్రార్థన చేయడం కూడా ఒక మంచి అలవాటు. ఆ విధంగా ప్రార్థన చేస్తూ, పని చేస్తూ, ప్రార్థన చేస్తూ మన యొక్క కార్యక్రమాలు కూడా మనం చూసుకున్నప్పుడు ఆత్మీయంగానూ అభివృద్ధి చెందుతాము, భౌతికంగా కూడా ఆశీర్వదింపబడతాం. అటు రీతిగా మనం ఆశీర్వదింపబడినట్లు మనము ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అన్ని విషయాల కోసం మనం ప్రార్థన చేయాలి. యోహాను ప్రార్థన చేస్తున్నాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లాలి, మరి నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో సమృద్ధి కలిగి మంచి సక్సెస్ కలిగి గొప్ప స్థితిలో ఉండాలనేది దేవుని చిత్తం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు సహోదరులు వాక్యాన్ని వింటున్న వారిని ఆత్మీయంగా బలపరచండి, భౌతికంగా కూడా దీవించండి. గొప్ప ఉన్నత స్థితిలో ఉండడానికి కృపను అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.